ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అంటే ఏంటండి పెద్ద పెద్ద హోటల్స్ లో ఉంటారు పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటారు స్టార్ హోటల్స్ లో ఇళ్లలో హ్యాపీగా ఉంటారు కానీ వాళ్ళు స్ట్రగ్లింగ్ పీరియడ్ లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడుండేవాళ్ళు అదే అదే మన ప్రోగ్రామ్ బిఫోర్ సెలబ్రిటీ హోమ్ టూర్ సో మనం ఎక్కడున్నాం పంజాగుట్టాలో ఉన్నాం అంజాగుట్ట అంటే ఏం గుర్తొస్తుందండి వస్తుంది ఫ్లైఓవర్ గుర్తొస్తుంది పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు అన్ని ఇవన్నీ గుర్తొస్తాయి కానీ ఇక్కడ ఈరోజు మనం ఎందుకున్నాం ఎందుకున్నాం ఎందుకున్నామంటే ఇక్కడ మనకిష్టమైన సెలబ్రిటీ అండ్ ఆల్సో కమీడియన్ ఇక్కడ ఉండే వాళ్ళంటండి ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే ఆ సరే వీళ్ళిద్దరు ఎవరు వీళ్ళిద్దరు ఎవరు ఎలా చెప్పాలి వీళ్ళని అంటే ఫ్రెండ్షిప్ అండి ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళు వీళ్ళు అంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళే గుర్తొస్తారండి వీళ్ళ బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ గుర్తొస్తుంది ఒకళ్ళు మాటల మాంత్రికులు అయితే ఒకళ్ళు పంచులతో మనల్ని చంపేస్తారు నవ్వి నవ్వి మన పొట్ట చెక్కలైపోతుంది వాళ్ళిద్దరు ఎవరంటే ఒకళ్ళు వచ్చి స్టార్ డైరెక్టర్ అండి ఇంకోళ్ళు వచ్చి మన ఫేవరెట్ కమిడియన్ ఒకళ్ళు త్రివిక్రమ్ సీను గారు ఇంకొకళ్ళు వచ్చి సునీల్ గారు వాళ్ళు ఇక్కడే ఉండే వాళ్ళంటండి ఎక్కడంటే పంచగుట్ట సర్కిల్ ఉంది కదా అక్కడ నుంచి స్ట్రైట్ వస్తే ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది దాని నుంచి లోపలికి వెళ్ళాలంట రండి చూపిస్తాను రండి చూస్తున్నారు కదా ఇక్కడ హడావిడి ఇంత హడావిడిగా ఉన్నా కానీ ఈ లైన్ చాలా పీస్ఫుల్ గా ఉందండి డైరెక్టర్స్ కి పీస్ఫుల్ మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్ కదా సో ఇలా లోపలికి వెళ్ళాలి రండి చూపిస్తాను సందులే అయినా చాలా ప్రశాంతంగా ఉందండి ఇల్లు మాత్రం చాలా పెద్దగా క్లాసీగా చాలా బాగున్నాయండి కానీ ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉందంట ఎక్కడ చూద్దాం రండి నేను కూడా మీతో చాలా ఎక్సైటెడ్గా ఉన్నా రండి అన్ని పెద్ద పెద్ద ఇల్లుగానే కనిపిస్తున్నాయి ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉందంట అదే కూడా చూద్దాం రండి మనం అనుకుంటామా అంత పెద్ద స్టార్ డైరెక్టర్ ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు అని నాకు కూడా నమ్మాలనిపేర్ లేదండి కానీ ఇది నిజం సో కనిపిస్తుందా కనిపిస్తుందా అక్కడ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుందా అదే అండి అక్కడే ఉండేవారు మన డైరెక్టర్ మీరు చూస్తుంది నిజమే నాకు కూడా చాలా ఎక్సైటెంగ్ ఉంది సో చూడండి ఇంత పెద్ద పెద్ద ఇల్లుల మధ్యలో ఒక చిన్న రూమ్ ఒక చిన్న ఇల్లు సో ఆ పైన అక్కడ ఉండేవారట దాన్ని చూద్దాం సో ఇదే అండి ఇంత మనం ట్రావెల్ చేసి వచ్చింది ఇది చూడ్డానికే ఎంత నార్మల్గా ఉంది ఎంత చిన్నగా ఉంది ఇంత ఇంత పెద్ద పెద్ద ఇల్లుల మధ్యన ఒక చిన్న ఇల్లు నువ్వు ఉండు చాలు అంతే సరదాగా నాతో ఉండు చాలు మన ఇద్దరం కలిసి పంజాగొట్టు రూమ్లు కలిసి మా ఇద్దరికి ఎన్నో పవర్స్ ఉండేవి మీకు ఎవరికి తెలియదు మేము పంచుకోలేదు ఎవరు ఒక ఎక్సైట్మెంట్ అని తెలిసిందండి పక్కింటి ఆవిడ నాతో షేర్ చేసుకున్నారు ఏంటంటే త్రివిక్రమ్ గారికి ఇది ఇంపార్టెంట్ హౌస్ అంట చాలా లక్కీ ఇల్ అంట ఏ సినిమా రిలీజ్ ఉన్నా ముందు ఒక రోజు వచ్చి ఇక్కడ స్టే చేసి దాని నుంచి సినిమా రిలీజ్ కి వెళ్తారంట సో ఇది లక్కీ హౌస్ అంట సో ఇప్పుడు అందుకే ఆయన కొని పెట్టుకున్నారు ఆయనతో చూడండి ఇంత సింపుల్ గా ఉన్నా ఆయనకి లక్కీ అండ్ స్పెషల్ హౌస్ అంటండి ఎన్ని బంగ్లాలు ఉన్నా ఎన్ని ఉన్నా ఎంత ఆస్తున్నా అంటారు కదా ఒక లక్కీ చామని సో ఆయన లక్కీ చామ ఇల్లు అంట అందుకే ఆయన ఆయనకి ఇల్లు అంటే చాలా ఇష్టం చూడండి సో చూస్తున్నారు కదండి ఇదే ఆ చిన్నరు త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న చిన్న రూమ్ కానీ ఇప్పుడు వాళ్ళని ఒక పెద్ద స్థాయికి తీసుకొచ్చింది చూసేద్దాం నాతో రండి నమ్మగలుగుతున్నారా అంత పెద్ద త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న రూమ్ అంటే ఎంతో పెద్ద పెద్ద బంగ్లాల్లో పెద్ద పెద్ద హోటల్స్ లో స్టే చేసే వాళ్ళు ఇలాంటి ఒక చిన్న గదిలో ఉన్నారంటే నమ్మాలి మరి అలా ఉండి ఆ స్ట్రగుల్స్ చూసారు కాబట్టి ఇప్పుడు అంత పెద్ద స్థాయిలో ఉన్నారండి స్క్రిప్ట్ రాసుకొని అలిసిపోయినప్పుడల్లా ఇక్కడే ఇలా తిరుగుతూ ఉంటారంట మనకి బాల్కనీ అంటే పెద్ద పెద్దగా ఉంటాయి చాలా గా ఉంటుంది కానీ ఆయనకి చూడండి ఇంత చిన్నగా ఉండి ఇదే స్పేస్ లో ఆయన నడుస్తారంట ఇక్కడే ఆయన తిరుగుతారంట ఇంత చిన్న స్పేస్ లో ఆయన తిరిగి అంతంత గొప్ప గొప్ప స్క్రిప్ట్స్ రాసి మనకు అందించారు మరి చూడండి ఇప్పుడు ఎవరు లేరండి బిజీగా ఉన్నట్టున్నారు నాకు తెలిసి మహేష్ బాబు గుంటూరు కారం మూవీ షూట్ లో బిజీగా ఉన్నట్టున్నారు ఇంతకు ముందు అయితే ఈ రూమ్ ఈ రూమ్ ఒకటే ఉండేది అనుకుంటా కానీ ఇప్పుడు మొత్తం అదంతా తీసుకున్నారంట సరే వాళ్ళ ఇంటి పక్కన ఎవరో ఉన్నారు వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాం దాన్ని మొదట్లో ఒక రూమే అండి తర్వాత ఈ రూమ్ కూడా తీసుకున్నారంట ఇక్కడ ఒక రూమ్ ఉంటారా హాయ్ అమ్మా సో ఇక్కడ త్రివిక్రమ్ గారు ఇక్కడే ఉంటారంట కదా అయితే త్రివిక్రమ్ గారిని మీరు ఇక్కడ చూసే ఉంటారు కదా ఎప్పుడన్నా చూసారా మీతో ఎప్పుడన్నా మాట్లాడారా మాట్లాడలేదా మీరు నేను ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు మీరు ఆయనతో ఎప్పుడన్నా మాట్లాడారా ఆహా లేదు చూసాను నేను మాట్లాడదాం మాట్లాడలేదు ఆయన పెద్ద డైరెక్టర్ కదా మీరు ఎప్పుడు మాట్లాడాలనుకోలేదా సునీల్ గారిని ఎప్పుడన్నా చూసారా ఇక్కడ చూడలేదు సునీల్ గారిని ఎప్పుడు చూడలేదా ఎవరైనా ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారంట కదా స్క్రిప్ట్ రాసేటప్పుడు వస్తారు కానీ మీరు ఎప్పుడు ఎవరితో మాట్లాడేరు మాట్లాడే ఎవరైనా హీరోయిల్ని కానీ హీరోయిన్లు కానీ చూసారా చూడలేదు చెక్ చేసిన మూవీ ఏది మీకు ఇష్టం హలో వైకుంఠపురం ఓ అంటే అల్లు అర్జున్ ప్యానో మీరు మరి ఈసారి ఆయన వచ్చినప్పుడు ఒక సెల్ఫీ కావాలి అల్లు అల్లు అర్జున్ గారితో అని చెప్పండి సరేనా ఖచ్చితంగా చెప్తారా మరి అల్లు అర్జున్ గారి ఫేవరెట్ డైలాగ్ ఏమైనా వచ్చా చెప్పండి రా వచ్చా రాదా డైలాగ్ రాదా డైలాగ్ రైటర్ పక్కన పెట్టుకొని మీరు డైలాగ్స్ రాదంటున్నారు చాలా వాడండి మీరు కొంచెం ఫాలో అవ్వాలి ఆయన వచ్చా మాటల మాంత్రికుడు గారి పక్క నుండి మాటలు రాకుండా అయిపోయాయండి వీళ్ళకి ఆయన మాట్లాడితే మనం కూడా మాట్లాడలేం కానీ సరే పదండి వెళ్దాం త్రివిక్రమ్ గారి సినిమాలు చూసారు కదా ఎంతెంత పెద్ద సెట్లు అండి అలా వైకుంఠపురం అతడు పెద్ద పెద్ద సెట్లు హీరోలు అయితే ఓ రేంజ్ లో ఉంటారు పాష్ పాష్ గా కానీ ఆయన ఉండేది ఇలాంటి ఇంట్లో చూడండి అసలు పెయింట్లు కూడా లేదు ఎప్పుడు వేసారు కూడా తెలియదండి ఆయన ఇప్పటికే ఆయన వచ్చి ఇక్కడ కథలు రాసుకోవడం అన్నది చాలా పెద్ద విషయం అండి అది చూడండి కింద బ్యాచులర్స్ ఉంటారంట పైన మూసేశారు సో మనకి చూడడానికి అవ్వదు కానీ ఇది చూడండి తోపదండి మామూలుగా ఉంది అసలు ఎలా ఉంది నార్మల్గా ఉంది పెయింట్లు కూడా లేవు అండి అక్కడి నుంచి కూడా దారు ఉంది వెళ్ళడానికి వీళ్ళు బ్యాచ్లర్స్ ఉంటారంట వీళ్ళకైతే పండగ అండి ఆయన వస్తే ఆయన్ని చూడొచ్చు ఆయనతో పాటు హ్యాపీగా ఫ్రీగా సునీల్ గారిని చూడొచ్చు డైరెక్టర్ వాళ్ళని చూడొచ్చు హీరోయిన్స్ కూడా చూడొచ్చు వీళ్ళకి పండుగే కదా చూసారు కదా చాలా సింపుల్ అండి చాలా నార్మల్ గా ఉంది మామూలుగా మనం ఒక్క కి లిఫ్ట్ పెట్టుకొని తిరుగుతాం కానీ ఇక్కడ చూడండి ఏమీ లేదు సరే మనం వెళ్ళి అక్కడ షాప్ లో వాళ్ళతో మాట్లాడదాం రండి సో ఇదే షాప్ వీళ్ళే ఓనర్స్ అంట సో త్రివిక్రమ్ గారు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు ఎలా ఉండేవారు ఆవిడకి తెలిసినంత విషయాలు మనం కనుక్కోం హాయ్ మేడం హాయ్ అండి ఇక్కడ త్రివిక్రమ్ గారు ఉంటారు కదా పైన ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉండేవారు ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు మీతో ఎప్పుడైనా మాట్లాడేవారా అంతే ఎప్పుడు క్లోజ్ లేరండి కొట్టుకొచ్చి ఏమైనా తీసుకుంటుంటారా జీడిపప్పు అవి తీసుకునేవాడు ఆయన ఏం ఎక్కువగా తీసుకునేవారు జీడిపప్పు వాటర్ ఏ ఉంటాడు ఆయన ఓకే మరి మీతో ఎప్పుడు మాట్లాడలేదు మామూలుగా ఎలా ఉంటారు సైలెంట్ గానే ఉంటారు సో ఇప్పుడు కూడా ఆయన ఇక్కడే స్క్రిప్ట్ రాస్తూ ఉంటారంట కదా మీరు సునీల్ గారిని కానీ ఎవరైనా సెలబ్రిటీస్ గారిని చూస్తూ ఉంటారా వస్తూ ఉంటారా వస్తే ఎలాంటి టైమింగ్స్లో వస్తూ ఉంటారు టైమింగ్స్ అంటే థర్స్డే ఎక్కువ వస్తాడు అతను ఓకే ఓకే ఇప్పుడు లేనట్టున్నారు సో చూడడానికి అవ్వదు మాకు నెలకి కడతారా లేతే ఇయర్ కి కట్టేస్తారా అని వన్ మంత్ కో కడతారు కడుతూ ఉంటారు సో ఇప్పుడంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి కట్టేవాళ్ళు అప్పుడు ఏమైనా ఇబ్బంది పడేవారా మీకు ఏమైనా తెలుసా అట్లా అలా అంటే ఇబ్బంది వన్ మంత్ వన్ మంత్ కట్టారు ఓకే సునీల్ గారు కూడా వస్తుంటారు అప్పుడప్పుడు వస్తుంటారు అతను ఓకే సో త్రివిక్రమ్ గారు అయితే ఎక్కువ రెగ్యులర్గా కనిపిస్తారు రెగ్యులర్ అంటే ఈ లాక్డౌన్ నుంచి రావట్లేదు అతను రావట్లేదు

ఓకే ఆయనతో పాటు ఏ సెలబ్రిటీ గాని హీరోయిన్స్ కానీ ఎవరు బహుశా వాళ్ళ పేర్లు అయితే నేను చూడలేదు చూసాను వాళ్ళని అయితే సినిమాలో చూసారు స్క్రిప్ట్ ఇక్కడే రాస్తూ ఉంటారంట కదా ఇప్పుడు కూడా ఎవరైనా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా వస్తూ ఉంటారా వస్తుంటారు మీరు చూస్తారా చూస్తాం వాళ్ళు ఇక్కడికి వస్తారా ఇక్కడికి వచ్చాను కొనుక్కోవడం వాళ్ళు ఇక్కడికి ఏం రాలేదు ఏం రాలే వచ్చాడు అంతే ఇంకా ఇంకా ఎవ్వరిని మీరు ఎవరు రాలేదు మా షాప్కి ఎవరు రారు జస్ట్ అలా పై చెల్లి వాళ్ళంతా ఓకే సునీల్ గారితో ఎప్పుడైనా మాట్లాడారా ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా సహకరించారా వాళ్ళకి ఓకే ఓకే సో ఈ షాప్ వాళ్ళతో మాట్లాడాం కదండి పక్కనే చూస్తే చూడండి జెరాక్స్ షాప్ ఉంది నాకు తెలిసి స్క్రిప్ట్ అంతా ఇక్కడ రాసుకొని జెరాక్స్ ఇక్కడే తీసుకుంటారేమో సార్ పక్కనే చూస్తే కరెక్ట్ గా ప్లాన్ చేస్తే ఆయన చూస్తే లేరు మాట్లాడారు అందరు గోడల మధ్యన ఉండి స్క్రిప్ట్ రాసుకుంటారు ఎటువంటి శబ్దాలు రాకూడదు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు కానీ మన త్రివిక్రమ్ గారికి ఆయన రూమ్ పక్కనే ఉండే బాబా టెంపుల్ లో జరిగే రద్దీ గాని అక్కడ జరిగే పూజలు గాని ఆ కోలాహలం కానీ ఆ శబ్దాలు వినుకుంటూ ఆయన స్టోరీ రాసేవారంట సో ఇక్కడ ఐరన్ చేసే వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళేమో ఏమో అనుకున్నాండి హాయ్ సార్ కదా ఓకే ఓకే సో ఆయన ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఉండేవాళ్ళా ఉండేవాళ్ళ మీ దగ్గర బట్టలు ఎప్పుడన్నా ఇచ్చేవారా ఇక్కడే ఉంటారంట కదా ఎక్కువ ఎప్పుడు వస్తూ ఉంటారు ఇక్కడికి ఓ హీరో ప్రసాద్ గారు ఓకే ఓకే అయితే ఆయన వచ్చి మీకు బట్టలు ఇవ్వరు వేరే వాళ్ళు తెచ్చి ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నారా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు మీతో మరి ఆయన ఇక్కడ వస్తూ వెళ్తూ ఉంటే ఆయన పెద్ద సెలబ్రిటీ కదా ఎలా ఉండేది అందరి మొహల్ సో ఎవరైనా వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకోవడం గానీ వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయడం గానీ తక్కువ మంది ఉంటారు